హలో అండి, ఈరోజు నేను మీకు మఖానా గురించి చెప్దాం అనుకుంటున్నాను. మఖానా నుంచి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనకి జబ్బులు అనేవి త్వరగా రాకుండా ఉంటాయి. షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేస్తుంది. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచిదన్నమాట. ఇందులో ఉన్న కాల్షియం వల్ల బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది. ఇంకా కిడ్నీస్ కూడా హెల్తీగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. లివర్ డీటాక్సిఫై అవుతుంది అనమాట వీటి వల్ల కూడా. వీటిని తినటం వల్ల మనం గుడ్ ఫర్టిలిటీ ఉంటుంది. ఇది మా బేబీకి పౌడర్ లాగా చేసి ఇస్తానన్నమాట. నెయ్యిలో రోస్ట్ చేసి మిక్సర్లో వేస్తానన్నమాట. అది పౌడర్ వస్తుంది కదా, దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాను. మఖానాని మనం పిల్లలకి రోజు ఇవ్వడం వల్ల బోన్స్ అనేవి స్ట్రాంగ్గా పెరుగుతాయన్నమాట. ఇంకా పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ కూడా హెల్తీగా ఉంటుంది. రోజు తినటం వల్ల బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.